గణేష్ నవరాత్రోత్సవాల్లో భాగంగా ఖైరతాబాద్ గణేశుడు ఈ రోజుకి 9 రోజుల పూజలు అందుకున్నాడు.
200 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు.
సో మనం ప్రస్తుతం ఖైరతాబాద్ గణేశుని దగ్గర ఉన్నాము.
అలాగే వరద 50 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు.
సో దాదాపు పెట్టిన రోజు నుండి ఖైరతాబాద్ గణేశుని ప్రతిష్ఠించిన రోజు నుండి కూడా ఇప్పటి వరకు అధిక సంఖ్యలో కూడా భక్తులు వచ్చి గణనాథుని దర్శనం చేసుకొని వెళ్తున్నటువంటి పరిస్థితి.
శ్రీనివాసరావు వరద 101 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు.
సో ప్రపంచవ్యాప్తంగా అటు తెలుగు రాష్ట్రాలనే కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా ఖైరతాబాద్ గణేశుడు అంటేనే కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ పేరొందినటువంటి గణేశుడు అని చెప్పుకోవచ్చు.
మహాగణపతి ప్లీజ్ అందరూ నమస్కారాలు.
సో ఖైరతాబాద్ గణేశుని ఇప్పటికే చాలా మంది భక్తులు క్యూ లైన్ లో వేచి ఉన్నారు.
గణపతి నడవాలమ్మా.
ఎండను సైతం కూడా లెక్క చేయకుండా గణేశుని దర్శనం కోసం క్యూ లైన్లలో కూడా భక్తులు అధిక సంఖ్యలో కూడా ఇప్పటి వరకు నిలబడ్డారు.
50 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు.
సో మొత్తంగా 9 రోజుల
కొంచెం ముందుకు వెళ్ళాలమ్మా, లైన్ ఆగిపోకండి, లైన్ ఆగిపోయి ముందుకు నడవాలి.
నుండి కూడా ఎండను సైతం వానను సైతం లెక్క చేయకుండా కూడా ఆ ఖైరతాబాద్ గణేశుని అయితే భక్తులు ఆ దర్శనం కోసం వస్తా ఉన్నారు. సో చూసుకోవచ్చు మనం, చాలా మంది భక్తులు ఖైరతాబాద్ గణేశుని దగ్గర ఇప్పటి వరకు కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి. అటు క్యూ లైన్లో కూడా దాదాపు అధిక సంఖ్యలో కూడా భక్తులు నిలబడ్డటువంటి పరిస్థితి. సో 9 రోజుల తర్వాత ఈ నెల 6న ఖైరతాబాద్ గణేషుడు నిమజ్జనం కాబోతా ఉన్నాడు. ఖైరతాబాద్ గణేష్ ఉదయం నుండి కూడా ఆ శోభయాత్ర ప్రారంభమవుతుంది.
100 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు.
శోభయాత్ర ప్రారంభమైన ఆ తర్వాత శోభయాత్ర ఊరేగింపు తర్వాత ఆ ట్యాంక్ బండ్ లోని ఎన్టీఆర్ మార్గ దగ్గర ఖైరతాబాద్ గణేశుడు గంగమ్మ ఒడిలోకి చేరుతాడని చెప్పుకోవచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖైరతాబాద్ గణేషుని అధిక సంఖ్యలో కూడా భక్తులు భక్తుల దర్శనార్థం అధిక సంఖ్యలో కూడా ఖైరతాబాద్ గణేషుని దర్శించుకోవడం కోసం వస్తున్నారని చెప్పుకోవచ్చు.
నడవాలమ్మా, కూడా
సో 9 రోజుల పూజల తర్వాత ఈ రోజుకి ఖైరతాబాద్ గణేష్ ని ప్రతిష్ఠించి ఈ రోజుకి ఆ 9 రోజుల తర్వాత ఈ రోజు రాత్రి వరకే ఆ భక్తులకు దర్శనానికి సమయం ఉందని కూడా నిర్వాహకులు చెప్తున్నట్టుగా సమాచారం అందుతుంది.
రవిశంకర్ వరద 501 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. రాజు గారు 101 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు.
అర్ధరాత్రి 12 గంటల వరకే భక్తులకు కూడా ఆ ఖైరతాబాద్ గణేశుని దర్శించుకోవడానికి అనుమతి ఉంటుందని కూడా సమాచారం అందుతా ఉంది.
కొంతమంది ఆ లైన్ జరగాలమ్మా ప్లీజ్.
సో అర్ధరాత్రి తర్వాత మహాగణపతి కలశ పూజ కూడా అంటే 12 గంటల వరకు భక్తులకు అనుమతి దర్శనం కోసం. తర్వాత అర్ధరాత్రి తర్వాత మహాకలశ పూజ ప్రారంభమవుతుందని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నటువంటి ఆ సమాచారం. సో ఇప్పటి వరకు ఖైరతాబాద్ గణేశుని డే 1 నుండి మొదటి రోజు నుండి ప్రతిష్ఠింపజేసిన రోజు నుండి ఇప్పటి వరకు దాదాపు ఖైరతాబాద్ గణేశుని 30 లక్షల మంది వరకు 30 లక్షల మంది భక్తులు దర్శించుకున్నారని చెప్పేసి కూడా సమాచారం అందుతా ఉన్నది.
సాయి గారు 200 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు.
సో ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ ఖైరతాబాద్ గణేశుడు అంటే ప్రసిద్ధిగాంచిన గణేశుడు అని చెప్పుకోవచ్చు. సో ఇప్పటి వరకు ఎండను సైతం కూడా లెక్క చేయకుండా భక్తులు అధిక సంఖ్యలో కూడా ఖైరతాబాద్ గణేశుని దర్శించుకోవడం కోసం అధిక సంఖ్యలో కూడా వస్తున్నటువంటి పరిస్థితి. సో క్యూ లైన్లలో చూసుకోవచ్చు, అటు దాదాపు ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ వరకు కూడా ఆ క్యూ లైన్ లో భక్తులు వేచి ఉన్నారు. సో మొత్తంగా ఖైరతాబాద్ గణేష్ని ఈ రోజుకే ఆ ఖైరతాబాద్ గణేష్ని దర్శించుకోవడం ఈ రోజు అర్ధరాత్రి 12 గంటల వరకే సమయం ఉంది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి కూడా ఆ ఖైరతాబాద్ గణేష్ని దర్శించుకోవడం జరుగుతుంది. బయట వినాయకుడిని దర్శించుకోవడానికి అనేక రకాల ప్లేస్ల నుండి కూడా వస్తున్నాము. దాదాపు గంట, 2 గంటలు, 3 గంటలైనా కూడా క్యూ లైన్ లో నిలబడి ఆ వినాయకుని దర్శనం చేసుకొని వెళ్తున్నామని చెప్పేసి ఆ భక్తులు కూడా చెప్తా ఉన్నారు. సో నిర్వాహకులతో కూడా మాట్లాడదాం. అంటే ఈ నెల 6న నిమజ్జనం గణేష్ నవరాత్రోత్సవాల్లో భాగంగా ఖైరతాబాద్ గణేశుడు ఈ రోజుకి 9 రోజుల పూజలు అందుకున్నాడు.
200 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు.
సో మనం ప్రస్తుతం ఖైరతాబాద్ గణేశుని దగ్గర ఉన్నాము.
అలాగే వరద 50 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు.
సో దాదాపు పెట్టిన రోజు నుండి ఖైరతాబాద్ గణేశుని ప్రతిష్ఠించిన రోజు నుండి కూడా ఇప్పటి వరకు అధిక సంఖ్యలో కూడా భక్తులు వచ్చి గణనాథుని దర్శనం చేసుకొని వెళ్తున్నటువంటి పరిస్థితి.
శ్రీనివాస్ గారు వరద 101 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు.
సో ప్రపంచవ్యాప్తంగా అటు తెలుగు రాష్ట్రాలనే కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా ఖైరతాబాద్ గణేశుడు అంటేనే కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ పేరొందినటువంటి గణేశుడు అని చెప్పుకోవచ్చు. సో ఖైరతాబాద్ గణేశుడిని ఇప్పటికే చాలా మంది భక్తులు క్యూ లైన్ లో వేచి ఉన్నారు. ఎండను సైతం కూడా లెక్క చేయకుండా గణేశుని దర్శనం కోసం క్యూ లైన్లలో కూడా భక్తులు అధిక సంఖ్యలో కూడా ఇప్పటి వరకు నిలబడ్డారు. సో మొత్తంగా 9 రోజుల నుండి కూడా ఎండను సైతం వానను సైతం లెక్క చేయకుండా కూడా ఆ ఖైరతాబాద్ గణేశుని అయితే భక్తులు ఆ దర్శనం కోసం వస్తా ఉన్నారు.
కొంచెం ముందుకు వెళ్ళాలమ్మా, లైన్ ఆగిపోకండి, లైన్ ఆగిపోయి ముందుకు నడవాలి.
సో చూసుకోవచ్చు మనం, చాలా మంది భక్తులు ఖైరతాబాద్ గణేశుని దగ్గర ఇప్పటి వరకు కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి. అటు క్యూ లైన్లో కూడా దాదాపు అధిక సంఖ్యలో కూడా భక్తులు నిలబడ్డటువంటి పరిస్థితి. సో 9 రోజుల తర్వాత ఈ నెల 6న ఖైరతాబాద్ గణేశుడు నిమజ్జనం కాబోతా ఉన్నాడు. ఖైరతాబాద్ గణేశుని ఉదయం నుండి కూడా ఆ శోభయాత్ర ప్రారంభమవుతుంది.
100 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు.
శోభయాత్ర ప్రారంభమైన ఆ తర్వాత శోభయాత్ర ఊరేగింపు తర్వాత ఆ ట్యాంక్ బండ్ లోని ఎన్టీఆర్ మార్గ దగ్గర ఖైరతాబాద్ గణేశుడు గంగమ్మ ఒడిలోకి చేరతాడని చెప్పుకోవచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖైరతాబాద్ గణేశుని అధిక సంఖ్యలో కూడా భక్తులు భక్తుల దర్శనార్థం అధిక సంఖ్యలో కూడా ఖైరతాబాద్ గణేశుని దర్శించుకోవడం కోసం వస్తున్నారని చెప్పుకోవచ్చు. సో 9 రోజుల పూజల తర్వాత ఈ రోజుకి ఖైరతాబాద్ గణేష్ని ప్రతిష్ఠించి ఈ రోజుకి ఆ 9 రోజుల తర్వాత ఈ రోజు రాత్రి వరకే ఆ భక్తులకు దర్శనానికి సమయం ఉందని కూడా నిర్వాహకులు చెప్తున్నట్టుగా సమాచారం అందుతుంది.
వరదముడు 5 రూపాయలు 1 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. కోటిరాజు గారు 101 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు.
అర్ధరాత్రి 12 గంటల వరకే భక్తులకు కూడా ఆ ఖైరతాబాద్ గణేశుని దర్శించుకోవడానికి అనుమతి ఉంటుందని కూడా సమాచారం అందుతా ఉంది.
కొంతమంది
సో అర్ధరాత్రి తర్వాత మహాగణపతి కలశ పూజ కూడా అంటే 12 గంటల వరకు భక్తులకు అనుమతి దర్శనం కోసం. తర్వాత అర్ధరాత్రి తర్వాత మహాకలశ పూజ ప్రారంభమవుతుందని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నటువంటి ఆ సమాచారం.
సో ఇప్పటి వరకు ఖైరతాబాద్ గణేశుని డే 1 నుండి, మొదటి రోజు నుండి ప్రతిష్ఠింపజేసిన రోజు నుండి ఇప్పటి వరకు దాదాపు ఖైరతాబాద్ గణేశుని 30 లక్షల మంది వరకు, 30 లక్షల మంది భక్తులు దర్శించుకున్నారని చెప్పేసి కూడా సమాచారం అందుతా ఉన్నది. సో ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ ఖైరతాబాద్ గణేశుడు అంటే ప్రసిద్ధిగాంచిన గణేశుడు అని చెప్పుకోవచ్చు. సో ఇప్పటి వరకు ఎండను సైతం కూడా లెక్క చేయకుండా భక్తులు అధిక సంఖ్యలో కూడా ఖైరతాబాద్ గణేశుని దర్శించుకోవడం కోసం అధిక సంఖ్యలో కూడా వస్తున్నటువంటి పరిస్థితి. సో క్యూ లైన్లలో చూసుకోవచ్చు, అటు దాదాపు ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ వరకు కూడా ఆ క్యూ లైన్ లో భక్తులు వేచి ఉన్నారు. సో మొత్తంగా ఖైరతాబాద్ గణేష్ని ఈ రోజుకే ఆ ఖైరతాబాద్ గణేష్ని దర్శించుకోవడం ఈ రోజు అర్ధరాత్రి 12 గంటల వరకే సమయం ఉంది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి కూడా ఆ ఖైరతాబాద్ గణేష్ని దర్శించుకోవడం జరుగుతుంది.
అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి మంచిగా ఉందా? ఏర్పాట్లు కానీ ఎట్లా ఉన్నాయి?
ఏర్పాట్లు బాగానే ఓపిక చేసుకుంటే ఏర్పాట్లు మంచిగా ఉన్నాయి. ప్రజల్లో కొద్దిగా భక్తులు కనుక జాగ్రత్త ఓపిక చేసుకుంటే గంటలో దర్శనం జరిగిపోతాం స్వామివారిది.
ఎంతసేపు నిలబడ్డారు లైన్లో?
లైన్లో వచ్చేసి నాకైతే 45 మినిట్స్ పట్టిందండి. మంచిగా అనిపించింది దర్శనం.
ప్రతిసారి వస్తారు అయితే?
ఇక్కడ నుంచి రావాలని ఇది రెండోసారి. ఆ స్వామి మహిమ నాకు మంచిగా అనిపించింది లాస్ట్ టైం ఫస్ట్ టైం వచ్చినప్పుడు. అందుకని ఈ సంవత్సరం కూడా ప్రత్యేకించి ఖమ్మం నుంచి వచ్చా.
Thank you.
Welcome.
ఎంతసేపు కట్టారు లైన్?
1 hour, 1.5 hour.
ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు? మంచిగా ఉన్నాయా?
చాలా బాగుంది. బాగా దర్శనం కూడా తొందరగా అయింది, ఇబ్బంది ఏం అనిపించలేదు.
ప్రతిసారి వస్తారా?
ప్రతి ఎవ్రీ ఇయర్ వస్తామండి. Thank you అండి, చాలా బాగా జరిగింది దర్శనం.
ఎన్ని సంవత్సరాలు ఇక్కడికి రాబట్టి?
గత 5 ఇయర్స్ నుంచి వస్తున్నాం మేము. దేవుడు మాకు అన్ని విధ అనుకూలంగా అన్ని ఇస్తున్నాడు, చాలా సంతోషం, బాగుంది. Thank you అండి.
సో ఇది ఖైరతాబాద్ దగ్గర ఈ రోజు అర్ధరాత్రి వరకే, అర్ధరాత్రి 12 గంటల వరకే భక్తులకు దర్శనానికి సమయం ఉంటుంది. ఆ తర్వాత ఒక్కొక్కరిని ఒక భక్తులను అందరినీ ఖాళీ చేసి ఆ తర్వాత వినాయకుడిని ఆ నిమజ్జనం కోసం ఏదైతే ప్రత్యేక వాహనం ఏర్పాటు చేశారో దాని డెకరేషన్ చేయడం కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత ఈ నెల 6న జరగబోయే నిమజ్జనం కార్యక్రమం ఉదయం 3-4 గంటల నుంచలే దానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభమవుతాయి. మధ్యాహ్నం 1-2 గంటల వరకు ఆ వినాయకుడి నిమజ్జనం అనేది పూర్తి అవుతుంది అని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామాన్ విజయ్తో కరుణాకర్, metro tv, హైదరాబాద్.